Hi guys, welcome back our channel. ఇప్పుడు మీరు నా వెనక వైపు చూస్తున్నది వచ్చేసి మైపాడు బీచ్. ఈ మైపాడు బీచ్ నెల్లూరుకి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుందన్నమాట. ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, అంతేకాకుండా ఒక మంచి టూరిస్ట్ బీచ్ పాయింట్. ఈ మైపాడు బీచ్ గురించి ఆల్రెడీ నా ఛానల్లో ఫుల్ వీడియో అయితే చేయడం జరిగింది. ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా వెళ్ళి వీడియోని చూడండి. ఈ మైపాడు బీచ్ అందాలను తనివి తీరా ఆస్వాదించండి. అంతకంటే ముందుగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. గాయస్, ఇక విషయానికి వస్తే ఈరోజు మనము ఈ మైపాడు బీచ్ అయితే చూసాము. కానీ ఇన్ కేస్ మీరు ఎవరైనా కానీ ఈ మైపాడు బీచ్లో వన్ ఆర్ టూ డేస్ మీరు వీకెండ్ సెలబ్రేట్ చేయాలి, లేదంటే ఒక ఒకటి రెండు రోజులు ఈ బీచ్లో మీ ఆ యొక్క హాలిడేని మీరు గడపాలి అనుకుంటే అటువంటి వారికి ఇప్పుడు మీకు కనిపిస్తున్నది కదా, ఇది రిసార్ట్ అన్నమాట. ఈ రిసార్ట్ అయితే నేను మీకు సజెషన్ చేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి ఫ్రంట్ అనమాట, ఎంట్రన్స్ ఏరియా. అయితే ఇక్కడ నుంచి మీరు చూసినట్లయితే చాలా నీట్గా కానొస్తుంది ఈ హోటల్. అంతేకాకుండా ఇక్కడ మీకు కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్, దానితో పాటు విజిటర్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఏదైనా వాకింగ్ చేసుకోవాలనుకున్నా కూడా మీరు ఈ రిసార్ట్లో వాకింగ్ చేసుకోవచ్చు. అన్ని విధాలుగా తక్కువ బడ్జెట్లో అయితే మీరు ఈ రిసార్ట్ అనేది ఉపయోగించుకోవచ్చు. ఒకసారి మీరు చూసినట్లయితే ఇప్పుడు మీకు కనిపిస్తుంది ఇది కార్ పార్కింగ్. రిసెప్షన్కి ఆపోజిట్లో ఉంటుంది అన్నమాట కార్ పార్కింగ్. మీరు ఫోర్ వీలర్ తెచ్చుకోవచ్చు, టూ వీలర్స్ తెచ్చుకోవచ్చు. ఇన్ కేస్ ఈ రెండు బండ్లు ఏ బండ్లు వచ్చినా కూడా మీకు ఫా పార్కింగ్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు చూడండి ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గాను అంత ప్రశాంతంగా ఉంటుంది. సో ఏదైనా వెకేషన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇటువంటి పార్కులకైతే మనం వెళ్ళి, లేదంటే ఇటువంటి బీచ్లకి మనం వెళ్ళి ఖచ్చితంగా మన యొక్క ఆ వెకేషన్ అనేది ఎంజాయ్ చేయాలి. ఇక రూమ్ రేట్ విషయానికి వస్తే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి థౌజండ్ సెవెన్ హండ్రెడ్. ఇద్దరు పెద్దలకి ఇద్దరు పిల్లలకి ఒక ఫ్యామిలీకి thousand seven hundred to two thousand five hundred దాకా వెళ్తుంది అనమాట. అంటే వీకెండ్లో శనివారం ఆదివారం అయితే దాదాపు టూ థౌజండ్ వెళ్తుంది. మామూలు టైం మండే టు ఫ్రైడే వరకు అయితే థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వెళ్తుంది అనమాట. ఈ విధంగా మీకు రేట్లు అయితే ఉంటాయి. చూస్తున్నారు ఒకసారి గ్రీనరీ ఎంత బాగుంది చూడండి, నీట్గా ఒక బెస్ట్, నాకు తెలిసి తక్కువ బడ్జెట్లో ఈ మైపాడు బీచ్ ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి. ఇక బీచ్ పేరు వచ్చేసి హరిత బీచ్ రిసార్ట్ అనమాట. కాబట్టి మీరు ఎవరైనా రావాలనుకుంటే మీరు ముందుగా కూడా మీరు కాల్ చేసి మీరు రూమ్ బుకింగ్ చేసుకోవచ్చు. కనిపిస్తుంది కదా, ఇది హరిత బీచ్ రిసార్ట్ రిసెప్షన్ ఇదనమాట. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి మీకైతే రూమ్ను మీరు బుక్ చేసుకోవచ్చు. Thank you for the watching guys. ఎవరైతే వీడియోలో చూస్తున్న ప్రతి ఒక్కరి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి.